సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర మరి వివిధ గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలను కలుపుకొని సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏమంటే ధనాపురం నుండి హోళగుంద మండలం దాదాపు హోళగుంద వరకు రోడ్డు మరమ్మతులు చేపట్టాలనేసి అధికారులు గతంలోనే వినతి పత్రాలు ఇస్తే ఇప్పటికి కూడా స్పందించాలన్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. మరి అధికారులు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి పద్దెనిమిది నెలల కాలంలోన మరి రోడ్డు మరమ్మతులు చేపడతామని చెప్తున్నారే కానీ మరి హోళగుంద రోడ్డు అంత అధ్వాన పరిస్థితులన మరి ఏర్పడింది. అంటే గుంతలు కూడా పూడ్చలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులన ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మరి ఇప్పటికైనా ఆ ప్రజల సమస్యలు మరి దాదాపు ధనాపురం నుండి హోళగుంద చూసుకున్నట్లయితే మరి పొద్దున్నే విద్యార్థులు వస్తున్నారు. ఇంత పెద్ద ఆదోని మార్కెట్కి తర్వాత బులోరాలు కానీ ఆటోలు కానీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇంత పెద్ద ఆదోని పట్టణానికి వస్తూ ఉన్నారు. మరి పద్దెనిమిది నెలల కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి మరి ప్రజలతోన ఓట్లు వేసుకొని మరి ఇంతవరకు కూడా హోళగుంద రోడ్డు పనులు పూర్తి చేయలేకపోతున్నారు. ఇది చాలా సిగ్గుచేటని మరి మేము మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా ఈ విషయాలు కూడా ఆ సార్ దృష్టికి కూడా గతంలోనే తీసుకుపోవడం జరిగింది. ఆ గ్రామ ప్రజలు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటికి కూడా స్పందించకపోవడం అనేది మరి మేము తెలియజేసేది ఏమంటే ఎమ్మెల్యే గారు కూడా మేము ఈ హోళగుంద ధనాపురం నుండి హోళగుంద వరకు ఏదైతే రోడ్డు నిర్మాణం ఉందో దాన్ని తక్షణమే ప్రారంభించి ప్రజలకు న్యాయం చేయాలని మీరు ఓట్లు వేసిపించుకున్నారు కాబట్టి ఆ గ్రామవాసులతోన మరి ఇప్పటికైనా పనులు పూర్తి చేసి మేము ఒకటే కోరేది, అక్కడ ఉన్నటువంటి గ్రామ రోడ్లు అయితేనేమి, ఆదోని చుట్టుముట్టు రోడ్డు గ్రామ సమస్యలు అయితేనేమి తక్షణమే పరిష్కారం ప్రజలకు చేయాల్సి చేసి చూపించాలనేసి ఈరోజు ఇవాళ ఈ ప్రాంత వాసిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, DSF రాష్ట్ర అధ్యక్షుడు.